ఆపరేషన్ సింధూర్ అనంతరం నిఘా వర్గాల హెచ్చరికతో సూర్యాపేట జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. గతంలో జిల్లా కేంద్రంలో గల హైటెక్ బస్టాండ్ వద్ద ఉగ్రవాదుల సంచారం, హైటెక్ బస్టాండ్లో కాల్పులు జరిగిన ఘటనని దృష్టిలో ఉంచుకొని విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో గల కొత్త బస్టాండ్, హైటెక్ బస్టాండ్తో పాటు జనసంచారం ఉన్న ప్రదేశాల్లో బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో సూర్యాపేట టూ టౌన్ ఎస్ఐ ఆంజనేయులు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ నరసింహ ఆదేశాలతో నిఘా వర్గాల సమాచారం మేరకు తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజా సంచారం ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో బాంబ్ స్క్వాడ్తో తనిఖీలు నిర్వహించామన్నారు. అనుమానిత వ్యక్తులు, బ్యాగులు లాంటివి గుర్తించినప్పుడు ఏదైనా అనుమానం వస్తే ప్రజలు వెంటనే హండ్రెడ్కు డయల్ చేసి సమాచారం అందించాలని పోలీసులు ప్రజలకు సూచిస్తున్నారు.
మన సూర్యాపేట పట్టణంలో కూడా పబ్లిక్ రద్దీగా ఉండే ప్రదేశాలలో హైటెక్ బస్ స్టాండు, కొత్త బస్టాండు, డీమార్ట్ ఏరియా ఎక్కువ ఎక్కువ జనసంచారం గుమిగూడే చోట ఏదైనా స్కోప్ ఉండడానికి అవకాశం ఉన్నది కాబట్టి అలాంటి ఉండడానికి వీలు లేకుండా ముందస్తుగానే ప్రివెంట్ చేయాలని చెప్పేసి డాగ్ స్క్వాడ్తో బా బా వీటీ టీమ్ బాంబ్ స్క్వాడ్లతో మొత్తం చేసి ఎలాంటి అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరగకుండా సూర్యాపేట పబ్లిక్కి ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండడానికి ఈ యొక్క చెకింగ్, జనరల్ చెకప్ చేసి చేయడం జరుగుతున్నది.
చెక్ చేసుకో, మళ్ళీ చెక్ చేసుకో. ఆ? వస్తుందా?
దీంట్లో మనకి ఇప్పటివరకు అయితే ఏమీ దొరకలేదు. నెక్స్ట్ మనం డీమార్ట్.